Hello hi అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న సండే మా యోగా వాళ్ళవి వనభోజనాలు జరిగినాయండి. ఆ రోజు వ్లాగే ఇది. ఎప్పుడు కూడా మార్నింగ్ టిఫిన్స్ అవ్వగానే గేమ్స్ అనేవి స్టార్ట్ చేస్తారు. ఇంకా అప్పటి నుంచి ఆడిస్తూనే ఉంటారండి. రకరకాల గేమ్స్ ఆడిస్తారు, చాలా సరదాగా ఉంటుంది. ఇంకా ఆ రోజు ఫస్ట్ అయితే స్కిప్పింగ్ పెట్టారు, ఆ తర్వాత బస్తాలాట. ఫస్ట్ పెద్దవాళ్ళందరికీ, ఆ తర్వాత చిన్నవాళ్ళకి, ఇంకా లాస్ట్కి లేడీస్ కూడా పెట్టారు. ఇంకా నేను లీలా గారు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూసేయండి.
విజయం సాధించారు. తర్వాత దిశా నాగేశ్వరరావు విజయం సాధించారు. ట్రీట్మెంట్ ఫ్రీ అండి ఇక్కడ, ట్రీట్మెంట్ ఫ్రీ. మెంబర్స్ గట్టి హర్షోదారాలు తెలియాలి, హర్షోదారాలు గట్టి చప్పట్లండి. ఓ ఓ ఓ ఓ ఏంది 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 అరవైలో ఇరవై వచ్చేసారండి. యూత్ యూత్ మెంబర్స్ అంటే వీళ్ళు.
ఇవ్వన్నావు, ఇప్పుడు ఆయన వస్తే ఆయనకి ఇవ్వంటావు.
ఆయన అంతే, ఆయన అంతే.
ఏ అసలు ఎట్లా లెక్క పెట్టుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదండి వీడియోలో స్కై బ్లూ కలర్ షర్ట్ వేసుకుని ఉన్నారు శర్మ గారు. ఈయనేనండి యోగా గురువు గారు. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి మేము యోగాకి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా తర్వాత పిల్లలు పెద్ద అయిపోయారు. ఇంకా తర్వాత స్కూల్ టైమింగ్స్ కుదరట్లేదని చెప్పేసి ఇంకా మానేసాము. మేము చాలా సంవత్సరాల నుంచి శర్మ గారిని చూస్తూనే ఉన్నాము. ఆయన అసలు ఎంత నిజాయితీగా, ఎంత నిస్వార్థమైన వ్యక్తి అంటే, ఎవరైనా ఏమైనా యోగా సంస్థకి ఏమైనా డొనేట్ చేశారనుకోండి, మనీ కానీ ఇంకేమైనా కానీ, ఒక్క రూపాయి కూడా సొంతానికి వాడుకోరండి. అంతా కూడా సంస్థకే ఖర్చు పెడతారు. అంత నిస్వార్థమైన వ్యక్తి అనమాట. ఇంకా యోగా సభ్యులనైతే ఇంకా సొంత వాళ్ళలాగే చూసుకుంటారు. అందుకనే మాకు ఎక్కడికి వెళ్ళినా మన అనే ఫీలింగ్ ఉండదు. కానీ ఈ యోగాలో మాత్రం అసలు ఎన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళినా సరే, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంత ఫ్రీగా ఉంటామో మనం, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నాకు అలాగే అనిపిస్తుంది. అంత ఫ్రీగా ఉంటాం అనమాట మేమందరం కూడా. ఎన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళినా సరే కొత్త అనే ఫీలింగ్ అయితే కలగదు. శర్మ గారు ఒక్కళ్ళే కాదు, యోగాలో ఉన్న సభ్యులందరూ కూడా అలాగే ఉంటారు. ఇంకా బస్తాలాట అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అందరికీ కూడా కుర్చీలాట పెట్టారు. ఫస్ట్ అయితే జెంట్స్కి పెట్టారు, ఆ తర్వాత లేడీస్కి అనమాట. కుర్చీలాట అంటే మీకు తెలిసిందే కదండి, సాంగ్స్ పెడతారు. చక్కగా అందరూ తిరుగుతూ ఉండగా సాంగ్ని సడన్గా ఆపేస్తారు. అందరూ కూడా కుర్చీలో వెళ్ళి కూర్చోవాలి. అయితే అక్కడ సాంగ్స్ పెట్టారు, అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. అయితే నేను పెడదాము అంటే అక్కడ వాయిస్ అంతా పెడదామంటే కుదరదు కదా, మనకేమో కాపీరైట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అందుకని నేనైతే పెట్టలేదు.
అది కాదండి, అది కాదు, అది కాదు.
వెహికల్ టూ వీలర్స్ కొంచెం అడ్డు అడ్డున్నాయండి.
ఇంకా గేమ్స్ అయితే సగం అయిపోయాయండి, మిగతా సగం ఆఫ్టర్ లంచ్ తర్వాత అనమాట. ఇంకా లంచ్ బ్రేక్ అయితే ఇచ్చారు. లంచ్ బ్రేక్కి ముందు ఇట్లా యోగా డ్యాన్స్ వేయించారు. ఇదిగోనండి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మేమందరం కూడా వేస్తున్నాము యోగా డ్యాన్స్ అనమాట ఇది. నాకైతే అప్పుడు దాకా ఆకలి అనేది వేయలేదు. ఈ డ్యాన్స్ ఎప్పుడైతే వేసానో ఇంకా అప్పటి నుంచి ఆకలి స్టార్ట్ అయిందండి. నిజంగా అది వేసిన తర్వాత చాలా ఆకలి వేసేసింది. ఇంకా వెంటనే అయితే డ్యాన్స్ కంప్లీట్ చేసుకుని లంచ్కి అయితే వెళ్ళిపోయాము.
ఓకే ఓకే సార్. ఈ యొక్క ఇప్పుడే వారి సతీమణి వాళ్ళ పాప వచ్చారండి. వారికి మా యోగా సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ వారి కోడలు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ యోగా
చాలండి, thank you.
యోగా డ్యాన్స్ అనేది చాలా చక్కటి వార్మప్తో కూడుకున్న ఎక్సర్సైజ్ డ్యాన్స్ అండి ఇది.
యూట్యూబ్లో ఉన్నాయి, వాటిని కంపోజ్ చేసుకుంటూ మనం మన సొంతంగా, అంటే వాటికి బాగా కొంచెం కష్టంగా చాలా మంచి డిజైన్ వచ్చిందండి. మొన్న యోగా డాన్స్ పెట్టాలని పెట్టేసామండి. చివర్లో.
Thank you.
Try చేయరాదు సినిమాల్లో, సినిమాల్లో ట్రై చేయరాదు.
ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లంచ్ అవ్వగానే అందరు కూడా చక్కగా డ్యాన్స్లు అవి వేశారు. ఇంకా నన్ను కూడా సాంగ్ పాడమన్నారు. నేను కూడా ఒక సాంగ్ పాడాను. దానికి నాకు ప్రైజ్ కూడా వచ్చింది. ఇంకా తర్వాత చాలా గేమ్స్ కూడా పెట్టారండి. ఇంకా తంబోలా గేమ్స్, ఇంకా చీటీల గేము, ఇంకా బాల్ గేము అవన్నీ కూడా పెట్టారు. అయితే నేను అవన్నీ కూడా వీడియోస్ తీయలేకపోయాను, ఎందుకంటే అప్పటికే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా లీలా గారేమో వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. అందుకని అవన్నీ కూడా వీడియోస్ తీయలేదు. ఇంకా వాటన్నిటిలో కూడా నేను గెలిచానమాట. చాలా ప్రైజులు కూడా వచ్చాయి. వాటి తాలూకా ఫొటోస్ అన్నీ కూడా నా దగ్గర లేవండి. ఉన్న వరకైతే లాస్ట్లో పెడతాను చూడండి.
గోవులను కాచ వెళ్ళకురా కన్నయ్యా.
క్రూర మృగాలన్నీ.
ఇంకా ఇక్కడ చూసారు కదండి, యోగాలో ఒక మేడం గారు అనమాట. చక్కగా వాళ్ళ బాబుతో చిన్న కన్వర్సేషన్ నాటకంలాగా చేశారు. యశోదాకి కృష్ణుడికి మధ్యలో ఎంత బాగుందంటే ఎంత చక్కగా చేశారో. ఇంకా అవన్నీ కూడా పెడదామంటే కాపీరైట్స్ పడతాయేమో అని చెప్పేసి భయం వేసి ఏం పెట్టట్లేదు. ఇంకా లాస్ట్లో అయితే ఈ ఫోటోలు అయితే నా దగ్గర ఉన్న వరకు పెట్టానండి. నాకు దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ ప్రైజుల దాకా వచ్చాయి. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి. మీ Leela Krishna Music Vlogs. ఇంతకీ అడగడం మర్చిపోయాను, మీరు వనభోజనాలకు వెళ్ళారా? వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.